Hi hello welcome back to my channel. ఈరోజు మనం పటాన్చెరులో కొత్తగా ఓపెన్ అయిన value zone hyper మార్ట్లో షాపింగ్కి వెళ్తున్నాం. సో ఇది ఒక అవుట్లెట్ మాల్, సిటీ అవుట్స్కట్స్లో పటాన్చెరులో ఉంది. దీంట్లో అన్ని ప్రోడక్ట్స్ ఒకే ప్లేస్లో అండ్ that sixty percent వరకు డిస్కౌంట్ ఇస్తున్నారు అన్నారు. సో ఇంకా డిస్కౌంట్ అనగానే మనకు తెలిసిన విషయమే కదా, అది ఎంత దూరం ఉన్నా ఎక్కడున్నా కానీ మనం వెళ్ళాలి, కొనాలి, అవసరం ఉన్నా లేకున్నా అని కొనాల్సిందే, అంతే సంగతి. సో ఇంకా మేము కూడా అలాగే స్టార్ట్ అయ్యాం. సో ఇది మెయిన్ రోడ్కి రైట్ సైడే ఉందండి. ఈ షాపింగ్ వల్లనో ఏమో కానీ ఒక టర్నింగ్ పాయింట్ ఇంకా ఎక్స్టెండ్ చేశారు. అంటే ఇంతకు ముందు ఉండే టర్నింగ్ పాయింట్ కాకుండా ఇంకొంచెం ముందు ముందుకు వెళ్ళి టర్న్ చేయాల్సి వచ్చింది. నాలాగే చాలామంది ఉన్నట్టున్నారు. అసలు ట్రాఫిక్ అయితే చాలా చాలా ఉంది, మొత్తం రోడ్ అంతా ఫిల్ అయిపోయింది. మా కార్ అయితే ఆల్మోస్ట్ ఇంకా సర్వీస్ రోడ్ మీదనే పార్క్ చేసి వెళ్ళిపోయాం. కార్కు బైక్కు స్పేస్ ఉంది, అంటే పార్కింగ్ స్పేస్ ఉంది, బట్ స్టిల్ ఇంకా అంత దూరం కూడా వెళ్ళలేదు. చూసారు కదా, ఇక్కడ నుంచే కార్ పార్కింగ్ అన్నీ స్టార్ట్ అయిపోయాయి. అది అక్కడెక్కడో వన్ కిలోమీటర్ ఉంది, వన్ కిలోమీటర్ దూరం నుంచే కార్ పార్క్స్ అన్నీ చేసేసి వెళ్ళిపోయాయి. మాకు సర్వీస్ రోడ్ మీద కార్ పార్క్ చేయడానికి కూడా ప్లేస్ దొరకలేదు. ఇంకా ఎక్కడో ఒక దగ్గర చిన్నగా ఇంత ఇసుక పోసి పెడితే ఆ ఇసుక మీదనే పార్క్ చేసేసి మేమందరం నడుచుకుంటూ వెళ్ళిపోయాం. చూసారు కదా, మొత్తం ఈ ఇటు సైడ్ ఉన్న బైక్స్ అన్నీ ఇవన్నీ షాపింగ్ మాల్కి వెళ్తున్నట్టే. మా అమ్మాయి మేము అందరం నడుచుకుంటూనే వెళ్ళిపోయాం, కార్ అక్కడెక్కడో పార్క్ చేసి. సో ఇది value zone hyper mart. So యాక్చువల్గా ఎంట్రన్స్ అనేది అటు సైడ్ నుంచి ఉందండి, కానీ అక్కడ చాలా రష్ ఉన్నారు, అటు నుంచి వెళ్ళలేము, అది దూరం ఉంది అటు వెళ్ళడం కూడా. సో ఇంకా మేము ఎగ్జిట్ దారి నుంచి లోపలికి వెళ్తున్నాము. మాల్ అయితే చాలా పెద్దగా ఉందండి. Value zone hyper mart Balakrishna గారు ఓపెన్ చేశారు. అండ్ పార్కింగ్ ఇక్కడ ఇది actual car parking, bike parking, కానీ మా కార్ మాత్రం ఆల్మోస్ట్ వన్ కిలోమీటర్ బయట ఉంది. మీరు చూస్తే ఎంత రష్ ఉన్నారంటే ఇంకా ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నారు, ఆల్మోస్ట్ ఆఫ్టర్నూన్ వెళ్ళే ఉంటారు, కానీ ఈవినింగ్ కాగానైతే ఫుల్ అంటే ఫుల్ రష్ ఉన్నారు. ఇంకా మాకు మేము వెళ్ళలేము అని చెప్పేసి అని అనిపించింది ఆ లోపలికి. అసలు ఆ పార్కింగ్ స్పేస్ కూడా మొత్తం ఫిల్ అయిపోయారు. ఇప్పుడు ఉన్న వీళ్ళు జస్ట్ ఇప్పుడు ఒక వన్ అవర్ క్రితం వచ్చి ఉంటారు నాకు తెలిసి, ఇంకా వస్తున్నారు చాలామంది చిన్న చిన్న పిల్లల్ని వేసుకొని బైక్ ట్రాలీ మీద పాపం చిన్న చిన్న పిల్లల్ని పట్టుకొని వస్తున్నారు. వాళ్ళందరూ ఎలా వెళ్తారో ఏమో లోపలికి తెలియదు. కానీ మా హస్బెండ్ అయితే ఇంకా వద్దులే వెళ్ళిపోదాం, ఇంకో రోజు వద్దాం అని చెప్పేసి అన్నారు. ఇంకా మేము రిటర్న్ అయిపోయాం, లోపలికి కూడా వెళ్ళలేదు. కొంతమంది కొన్నారు, మేబీ ఆఫ్టర్నూన్ వెళ్ళి కొనుక్కొని వచ్చి ఉంటారు. కానీ ఇంకా మంది అవన్నీ చూసేసరికి మాకు వెళ్ళాలని లేదు, ఆ రష్లో వెళ్ళే కంటే ఇంకో రోజు తీరిగ్గా చూసుకొని వెళ్దామని అనుకున్నాము, ఏదన్నా షాపింగ్ చేద్దాము అని. ఇంకా ఏం చేస్తాం. ఇప్పుడు ఇంకో పెద్ద టాస్క్, ఆ సర్వీస్ రోడ్లో కార్ పార్క్ చేయడమే గ్రేట్ అంటే, పార్కింగ్ ప్లేస్ దొరకడమే గ్రేట్ అంటే, ఇప్పుడు ఆ సందులోంచి మళ్ళీ మెయిన్ రోడ్కి రావడం ఇంకొక ఫైవ్ టు టెన్ మినిట్స్ పట్టింది. అన్ని కారు బైక్ అందరూ నడుచుకుంటూ కూడా వెళ్తున్నారు, మొత్తం ప్యాక్ అయిపోయి ఉంది మొత్తం రోడ్ అంతా కూడా.
సో లూలు మాల్ లైక్ ఆ షాపింగ్ రివ్యూ చూడగానే నాకు అనిపించింది ఆ షాపింగ్కి వెళ్ళొద్దు, అంత చేస్తున్నారు, ఇది సిటీ అవుట్స్కర్ట్స్లో కదా ఎవరు వస్తారులే అనుకున్నా. కానీ ఈ మాల్కి అయితే చాలా అంటే చాలా మంది ఉన్నారు అసలు. ఇప్పుడు మీరు చూస్తున్నారా, ఇది షాప్ మాల్ ఎంట్రన్స్ ఇది. ఇక్కడుంచి మేము వెనకాల కార్ పార్క్ చేస్తే ఇక్కడుంచి ముందు ఇంకొక వన్ కిలోమీటర్ వరకు సర్వీస్ రోడ్ మొత్తం అన్ని పార్కింగ్, అన్ని ఆటోస్ నడుచుకుంటూ వెళ్తున్నారు, చిన్న చిన్న పిల్లల్ని తీసుకొని వస్తున్నారు. అమ్మ ఎలా వెళ్తున్నారు ఏమో కానీ మాల్ అయితే బాగుందండి. ఈ రోజు కాకపోయినా అంటే ఇంకొక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ వరకు ఈ క్రేజ్ ఇట్లనే ఉంటుంది. సో మెల్లగా కొంచెం తగ్గాక వీలు చూసుకొని వెళ్ళండి. వెళ్ళాక ఆ రోజు నేను వీలైతే ఇంకొక వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో కానీ మీకు నచ్చేది ఉంటే like, share and subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఇంకా డిస్కౌంట్ లేదు ఏం లేదు అని చెప్పేసి మేము ఐస్ క్రీమ్ పార్లర్ వెళ్ళి ఐస్ క్రీమ్ తినేసి వచ్చేసాం. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపో. అసలు వీడియో అనగానే ఎక్కలేని ఎక్స్ప్రెషన్స్ అన్నీ వచ్చేస్తాయి నాకు కరెక్ట్గా టైం.